వీరనారి చాకలి ఐలమ్మ వర్ధంతి సందర్భంగా నివాళులర్పించిన GCC చైర్మన్ కోట్నాక తిరుపతి. మంచిర్యాల జిల్లా లక్షెట్టిపేట మున్సిపాలిటీ పరిధిలోని పాత బస్టాండ్లో గల చాకలి ఐలమ్మ విగ్రహం వద్ద నివాళులర్పించిన GCC చైర్మన్ కోట్నాక తిరుపతి స్థానిక నాయకులు, కుల సంఘాల పెద్దలతో కలిసి చాకలి ఐలమ్మ విగ్రహానికి పూలమాలలు వేసి నివాళులర్పించి ఆ యోధురాలి తెగువను కొనియాడారు. తెలంగాణ సాయుధ పోరాటంలో చాకలి ఐలమ్మ చూపిన తెగువ తరతరాలకు స్ఫూర్తిదాయకమని, ఆ రోజుల్లోనే దొరల పెత్తనాన్ని ధిక్కరించిన బహుజన ధీర వనితగా ఐలమ్మ గారు అనేక ప్రజా పోరాటాలకు స్ఫూర్తినిచ్చారని గుర్తు చేశారు. చాకలి ఐలమ్మ గారి ఆదర్శాలను ప్రజా ప్రభుత్వం పాటిస్తుందని పేర్కొన్నారు.
పండిన పంటను దోపిడీ చేస్తున్న సందర్భంలో రైతులను, రైతు కూలీలను, ముఖ్యంగా మహిళలందరినీ కూడా ఏకం చేసి ఈ భూమి పైన ఉన్న హక్కు మాకే చెందాలని పోరాటం చేసిన చాకలి ఐలమ్మ గారి కృషి ఒక మన తెలంగాణలే కాదు, యావత్ దేశం కూడా గుర్తించింది. ఇప్పుడే సోదరుడు చెప్పిండు, చాకలి ఐలమ్మను ఒక జాతికో, ఒక కులానికో, ఒక మతానికో కాదు, యావత్ రాష్ట్రంలోనే ప్రతి ఒక్కరు కూడా గౌరవిస్తున్నారంటే ఆమె చేసిన కృషి ఈరోజు మనం అందరూ కూడా ఈ రూపకంగా తెలియజేస్తున్నాం.
వ్యాప్తి చేసేలా చేశారు. వారికి, వారి యొక్క రాష్ట్ర ప్రభుత్వానికి మా యొక్క రాష్ట్ర రజక సంఘం రజక సంఘం కుటుంబాల సభ్యులందరి తరఫున ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. మేము ప్రతి సంవత్సరం ఒకే ఒక కోరికను ప్రతి యొక్క సందర్భంలోనూ మేము వివరిస్తున్నాం. ఏంటంటే హైదరాబాద్లోని ట్యాంక్ బండ్ మీద మా యొక్క వీరనారి ఐలమ్మ గారి విగ్రహాన్ని ప్రతిష్ఠించాలని ప్రత్యేకంగా తెలియజేస్తూ ఈ యొక్క అంశాన్ని రాష్ట్ర ప్రభుత్వ దృష్టి దృష్టికి తీసుకెళ్లాలని.
Please like and share, subscribe to B C N Telugu News.
Please like, share and subscribe to B C N Telugu News.